ఈరోజు మన వీడియో వచ్చేసి డ్రెస్ కాలరు ఏ విధంగా కుట్టుకోవాలో స్టిచ్చింగ్ మరి కటింగ్ వీడియోలు అయితే చూపిస్తున్నా. కాలర్ అంటే మామూలుగా స్ట్రైట్ కాలర్ కాదు, ఇది వచ్చేసి రెడీమేంట్ స్టైల్లో ఉంటుంది అనమాట, రౌండ్ కాలర్. ఈ కాలర్ కూడా మీకు ఇక్కడ చూపిస్తాను నేను. ఇక్కడ పంజాబీ డ్రెస్కి అయితే కుట్టని చెప్పిండ్రు. ఇది చూడండి, రౌండ్ కాలర్ అంటే ఇది. ఈ కాలర్ ఎక్కువ శాతం మనకి రెడీమేడ్ టాప్లకు మాత్రమే వస్తుంది. ఇట్లా కనిపిస్తుంది కదా మీకు. నాకు కస్టమర్ అయితే ఈ ఫోటో పంపించి నాకు ఈ కాలర్ పెట్టాలని అయితే అడిగినారు. ఈరోజు నేను ఈ కాలర్ కూడా మీకు పెట్టాలని చెప్పేసి నేను వీడియో అయితే చేస్తున్నా. పూర్తి వరకు అయితే చూడండి. మరి కటింగ్ స్టిచ్చింగ్ రెండు అయితే ఉంటాయి. ఈ డ్రెస్కి నేను ఇప్పుడు రౌండ్ కాలర్ పెట్టాలనుకుంది. చూడండి, మొత్తం డ్రెస్ అయితే స్టిచ్చింగ్ అయిపోయింది. ఓన్లీ కాలర్ ఒకటే పెండింగ్ ఉంది. ఈ కాలర్ కోసం కూడా నేను వెయిట్ చేసి మా ఆయన వచ్చేంత వరకు అట్లనే ఉండి కుట్టకుండా మరి వీడియో అయితే చేపిస్తున్నా. ఎందుకంటే స్ట్రైట్ కాలరే ఎక్కువ వాడుతున్నారు కానీ రౌండ్ కాలర్ చాలా మందికి రావట్లేదు. నేను ఇప్పుడు కటింగ్ స్టిచ్చింగ్ రెండు పెడతాను. పూర్తి వరకు అయితే చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మనం ఇక్కడ నెక్ మొత్తం స్టిచ్చింగ్ చేసినాం కదా, ఇప్పుడు ఈ నెక్ మనకి రౌండ్ ఎంత ఉందో కొలుచుకోవాలా. రౌండ్ కాలర్ కాబట్టి కరెక్ట్గా మెజర్మెంట్ అయితే కరెక్ట్ ఉండాలా. స్ట్రైట్ కాలర్ అయితే మనం అవసరం లేదనుకుంటే కట్ చేసుకోవచ్చు కష్టం ఉన్నా. ఇది అట్లా కాదు. చూడండి, నాకు ఇక్కడ మిషన్కి అయితే టేప్ ఉంది కదా, ఇక్కడ నేను కొలిచి చూపిస్తున్నా. బాగా లాగి ఈ విధంగా పట్టుకోవాలా. చూడండి, ఇక్కడ 10 ఇంచులు వచ్చింది నాకు, 10 ఇంచులు. ఇప్పుడు 10 ఇంచులనే నేను కాలరు కట్ చేస్తా చూడండి. ఇక్కడ వచ్చేసి కాలర్ కోసం నేను ఇక్కడ క్యాన్వాస్ అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు మనకి ఇక్కడ క్యాన్వాస్ మీద నేను మెజర్మెంట్ అయితే వేసి చూపిస్తున్నా చూడండి. ఇక్కడ మనకి కాలరు 10 ఇంచులు వచ్చింది కదా, అంటే రెండు మడతల మీద మనకి 10 ఇంచులు వచ్చింది. అంటే టోటల్ మొత్తం రౌండ్గా కొలిస్తే మనకి 20 ఇంచులు అనమాట. ఇది వచ్చేసి రౌండ్ కాలర్ కదా, పూర్తి వరకు ఉంటుంది, గ్యాప్ ఉండదు. చూడండి, ఇప్పుడు ఈ రౌండ్ కాలర్ కోసం నేను ఇక్కడ మెజర్మెంట్ ఎంత తీసుకుంటున్నాను అనేది క్లియర్గా చూడండి. అంటే 2 గీతలు తక్కువ 3 ఇంచులు తీసుకున్నాను, అంటే పావు తక్కువ 3 ఇంచులు. సేమ్ అదే మార్కింగ్ ఇక్కడ కూడా వేసుకోవాలా. పావు తక్కువ 3 ఇంచులకు మార్క్ వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి మనము 8 ఇంచులు, ఈ విధంగా 8 ఇంచులకు మార్క్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కింది మార్కింగ్కి పై మార్కింగ్ రెండు మనం ఇక్కడ స్ట్రైట్ ఒక లైన్ వేసుకుందాం. స్ట్రైట్ కాలర్కి రౌండ్ కాలర్కి మీకే తేడా అనేది తెలుస్తుంది.
పూర్తి వరకు చూడండి. మరి స్టిచ్చింగ్ కటింగు రెండు అయితే నేను ఫుల్ వీడియోలో పెడుతున్నా. చూడండి, ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనకి 10 ఇంచులు వచ్చింది. ఇక్కడ స్కేల్తో కొలిసింటే 10 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ 10 ఇంచులు మనకు వచ్చిందో లేదో మళ్ళీ ఒకసారి టేప్ తీసుకొని మనం ఇట్లా కొలుసుకోవాలన్నమాట. చూడండి, ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉండాలి. ఇటు సైడ్ మనం స్టిచ్చింగ్ వదులుకోవాలి కాబట్టి ఇక్కడ నుంచి కరెక్ట్గా ఈ విధంగా చూసుకోవాలి. మనకి కరెక్ట్గా 10 ఇంచులు రావాలి. చూడండి, ఇక్కడ 10 ఇంచులకు వచ్చింది కదా. ఈ విధంగా మార్క్ వేసుకున్న తర్వాత మనకి కాలర్ లెంత్ ఎంత కావాలనేది మనం ఇక్కడ డిసైడ్ అయ్యి పెట్టుకోవచ్చు. 1 ఇంచు, 1.5, 2 ఇంచుల వరకు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ 1.5 ఇంచు పెడుతున్నా. చూడండి, 1 ఇంచు కూడా పెట్టుకోవచ్చు. 1 ఇంచు పెడితే మళ్ళీ స్టిచ్చింగ్ చేసే లోపల హాఫ్ ఇంచు మిగులుతుంది. అందుకోసం నేను ఇక్కడ 1.5 కోసం ఈ విధంగా టేప్తో మార్క్ వేసుకుంటూ వస్తున్నా. ఈ విధంగా ఇక్కడ 2 గీతలు మార్కింగ్ చేసిన నేను. ఎందుకంటే మనకి ఇక్కడ ఒక పావు ఇంచు ఖర్చు అనమాట. ఇటు ఖర్చు ఇటు ఖర్చు పోతే మనం 1 ఇంచులోన మనకి ఏం మిగలదు కదా కాలరు. అందుకోసం నేను ఇక్కడ 1.5 ఇంచు తీసుకొని ఇటువైపు పావు ఇంచు ఈ విధంగా మార్క్ వేసుకున్నా. చూడండి, ఈ కాలర్ని మాత్రం రౌండ్గా మనం నెక్ ఎట్లా రౌండ్ చేస్తామో అట్లనే చేయండి. మీకు వద్దనుకుంటే 1.5 పెట్టుకోండి, 1.25 పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా అయితే నేను రౌండ్గా నెక్ ఎట్లా రౌండ్ చేస్తామో అదే పద్ధతిలో నేను ఇక్కడ రౌండ్ చేసిన. చాలా సింపుల్గా ఉంటుంది. ఎందుకంటే రెడీమేడ్లో వచ్చే కాలరు మనం స్టిచ్చింగ్ చేయాలంటే ఆలోచిస్తారనమాట, వస్తుందా రాదా మనకి అని. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇది మాత్రం కరెక్ట్గా చూసుకోవాలా, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ వచ్చినా పర్లేదు కానీ తక్కువ వస్తే మాత్రం మళ్ళీ వేస్ట్ అయిపోతుంది. కరెక్ట్గా చూసుకొని కాలర్ని అయితే కట్ చేసుకోవాలా. చూడండి, ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకొని కాలర్ని అయితే రెడీ చేసుకోవాలి మనం. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా మనకి, ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ మనకు మెజర్మెంట్ కరెక్ట్ వచ్చింది. ఇప్పుడు ఈ విధంగా రౌండ్ చేసుకోవాలి. ఇట్లా రౌండ్ చేసుకొని కట్ చేసుకోవాలి.
చూడండి, మనకి కాలర్ ఇక్కడ కనిపిస్తుంది కదా, రౌండ్ కాలర్ ఈ విధంగా వస్తుంది. వేసుకున్నప్పుడు చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ కూడా. సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా అయితే నేను కటింగ్ చేసి చూపించిన కదా, మరి స్టిచ్చింగ్ కూడా చూపిస్తా. ఇక్కడ వచ్చేసి మనం క్యాన్వాస్ తీసుకున్నాం కదా, క్యాన్వాస్ని ఐరన్ చేసుకుని అయితే అతికించుకుందాం క్లాత్కి. ఇక్కడ నేను పరిచిన ఈ క్లాత్ పాయింట్ క్లాత్ అనమాట. కాలర్కి ఆపోజిట్ ఉంటేనే బాగుంటుంది. మీకు ఇందాక చూపించిన ఫోటోలో కూడా లైట్ ఎల్లో ఉంది, అట్లా ఆపోజిట్ ఉంటేనే మనకి ఈ కలర్ సెట్ అవుతుంది. చూడండి, ఇట్లా ఫస్ట్ అయితే నీట్గా ఐరన్ చేసుకోవాలి ముడతలు లేకుండా. ఇట్లా ఐరన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి క్యాన్వాస్ చూసుకోవాలా, మీరు ఎటువైపు గమ్ ఉంది ఎటువైపు ప్లెయిన్గా క్లాత్ ఉందనేది చూసుకోవాలా. చూడండి, ఇక్కడ మనకి మెరుస్తుంది గమ్మున్న చోటు. ఈ విధంగా గమ్ము ఉండేది మనకి క్లాత్ కింద ఉండాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఒక్కసారి అతుక్కున్నాక మళ్ళీ తీసి ఇంకోసారి అతికేనికే పనికి రాదు. క్యాన్వాస్ ఒకే చోట చూసుకొని అతికించుకోవాలా. ఈ క్యాన్వాస్కు ఉండే గమ్ము ఒకేసారికి యూజ్ అవుతుంది. ఇక్కడ కింద ఒక క్లాత్ పైన ఒక క్లాత్ ఉంది నాకు, అంటే డబుల్ క్లాత్ కావాలి కదా. ఈ విధంగా ఐరన్ చేసుకున్నామంటే ఇక్కడ మనకి అతుకపోయింది చూడండి క్యాన్వాస్. ఇప్పుడు క్లాత్ని కట్ చేసుకుందాం. ఇది వచ్చేసి మనకి పై పక్క వస్తుంది, ఇది వచ్చేసి కింది పక్క. కింది పక్క అంటే మనం పైన వచ్చేసి కుట్టి తిప్పేసుకుంటాం అనమాట. ఈ పీసులు ఏం లేకుండా మనం కింది పక్క ఖర్చు వదిలి పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ని అయితే ఖచ్చితంగా వదులుకోవాలి ఖర్చు కింద పైన, ఎందుకంటే ఇది మన ఖర్చు అనమాట. స్టిచ్చింగ్ చేయడానికే టాప్కి జాయింట్ చేసే ఖర్చు ఇది. అంతా ఒకే లెవెల్ వచ్చేలాగైతే కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది మొత్తం స్టిచ్ చేసిన తర్వాత కట్ చేసుకుందాం అది.
ఫస్ట్ చూడండి, నేను ఇక్కడ పై వైపున స్టిచ్ చేసుకుంటూ వస్తున్నా. కరెక్ట్ క్యాన్వాస్కి ఒక్క గీత అంతనే కుట్టు అనేది వేసుకోవాలి మనం. మరి ఎక్కువ వేస్తే కూడా క్యాన్వాస్ సగం స్టిచ్చింగ్లోనే పోతుంది. స్టిచ్ చేసేటప్పుడు మాత్రం నీట్గా కదలకుండా చూసుకొని కింది క్లాత్ పైన క్లాత్ అటు ఇటు కదిలితే ఇంచులు ఇంచులు అవుతుంది కదా, మనం ముందే సైడ్గా కట్ చేసుకున్నాం కాబట్టి చూసుకొని స్టిచ్ చేయండి. ఈడ మాత్రం రౌండ్ కరెక్ట్గా తీయాలన్నమాట. మన కాలర్కి లుక్ వచ్చేది ఈ రౌండ్ వచ్చేది. చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కట్ చేసుకున్నాం మొత్తం ఇట్లా. ఒక పావు ఇంచు క్లాత్ వదులుకొని కట్ చేయాలి, మరి క్యాన్వాస్ వరకే కట్ చేయకూడదు. ఇట్లా ఒక పావు ఇంచు వదిలిపెట్టినా అంటే మనకి ఇక్కడ స్టిచ్చింగ్ దగ్గర స్టిఫ్గా ఉంటుంది అనమాట కాలర్ కాడ. చూడండి, కాలర్ రెడీ అయింది కదా. మనకి ఎక్కడైతే రౌండ్ ఉందో ఆ రౌండ్ చోటల్లో చిన్న చిన్నగా ఈ విధంగా కాట్లయితే పెట్టుకోవాలి. మనకి రౌండ్ ఈజీగా తిరుగుతుంది అనమాట. మళ్ళీ మనం స్టిచ్చింగ్ చేసిన దారం మాత్రం కట్ కాకూడదు, ఓన్లీ క్లాత్ వరకే కటింగ్ చేయాలి. చూడండి, మొత్తం కటింగ్ చేసుకున్నాము కదా. ఇప్పుడు ఈ క్లాత్ని తిరిగేద్దాం. దీని మీద మీరు ఐరన్ అయినా చేసుకోవచ్చు, లేదంటే మళ్ళీ ఇక్కడ స్టిప్ ఉండడానికి ఒక కుట్టు అయినా వేసుకోవచ్చు. మనము ఐరన్ చేసుకున్నామంటే అక్కడ కుట్టు ఉండదు కాబట్టి ఉతుకు అన్న తర్వాత ఇది వచ్చేసి ప్యూర్ కాటను దగ్గరకు ముదకొచ్చినట్టు ఉంటుంది. మనం అదే స్టిచ్చింగ్ చేసినామంటే ఆ స్టిచ్చింగ్ ఉంటుంది కాబట్టి దగ్గర కానియదనమాట కుట్టు. చూడండి, ఈ విధంగా నీట్గా ఈ విధంగా అనుకోవాలా. ఇప్పుడు ఈ చివర్ల ఒక కుట్టు వేసుకుందాం. ఐరన్ చేస్తే ఫినిషింగ్ నీట్గానే ఉంటుంది, కానీ ఒక ఉతుకు పడే లోపల అది ఆడేమి కుట్టు ఉండదు కాబట్టి దగ్గరకు అయిపోతుంది. అందుకోసం మీరు కుట్టేసుకుంటేనే నీట్గా ఉంటుంది. అది కూడా కుట్టు సేమ్ దారం ఉందనుకో, మనం కుట్టేసినా కూడా ఏం పెద్దగా కనిపించదు. సేమ్ కలర్ దారం తీసుకొని కుట్టుకోండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి నా కటింగ్ స్టిచ్చింగ్ చాలా మందికి అయితే అర్థమవుతుందని కామెంట్లు అడుగుతున్నారు.
ఈ విధంగా చూసుకొని నీట్గా సర్దుకుంటూ మనం కుట్ట అనేది వేసుకోవాలి. చూడండి, ఇక్కడ కాలర్ మనకు రెడీ అయింది. ఈ విధంగా వస్తుంది కాలర్ అయితే, కనిపిస్తుంది కదా మీకు. ఇక్కడ మధ్యన గ్యాప్ వస్తుంది అనమాట, కింద ఉక్సులు వస్తాయి, మధ్యన గ్యాప్ వస్తుంది. ఈ విధంగా ఉంటుంది స్టిచ్చింగ్ చేసిన తర్వాత. ఇప్పుడు మనం ఎక్కడైతే క్యాన్వాస్ అతికిచ్చినామో చూడండి, ఆ క్లాత్ మనం ఎక్స్ట్రా క్లాత్ వదిలిపెట్టుకున్నాం కదా, ఆ క్లాత్ని మర్చి పెట్టుకోవాలి. ఇది సెంటర్ అని గుర్తు మనకి. చూడండి, ఇట్లా లోపలికి కరెక్ట్గా క్యాన్వాస్ ఎంత ఉందో అక్కడ వరకే క్లాత్ని మరిచి ఈ చివరన కుట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ నీట్గా అయితే స్టిచ్చింగ్ చేసినాం కదా, ఒక సైడు సేమ్ కలర్ దారం వేసినందుకు అసలు కనిపిస్తలేదు కుట్టు కూడా. ఇక్కడ మనకి సెంటర్ పార్ట్ ఈ విధంగా గుర్తు పెట్టుకున్నాం కదా, ఇది ఒక చిన్న టక్ అయితే ఇచ్చుకోవాలి. మనం షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు షోల్డర్ నుంచి జాయింట్ చేయాలన్నమాట. ఇప్పుడు డ్రెస్కి ఏ విధంగా అతికియాలో ఇప్పుడు చూపిస్తా చూడండి. చూడండి, ఇక్కడ కాలర్ మొత్తం కుట్టి పెట్టుకున్నాం కదా మనం. ఈ కాలర్ని తీసి మనము ఇక్కడ ఎక్కడైతే క్యాన్వాస్ అంటించినామో అది మనకి బయట వైపు ఉండాలి. ఎందుకంటే బయట ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుంది క్యాన్వాస్లోకి వెళ్ళి. మామూలుగా షర్ట్ కాలర్ అయితే ఈ క్యాన్వాస్ ఉండేది లోపల సైడ్ వేసి మామూలు క్లాత్ ఇట్లా కాలర్ కింద ఉండేలాగా పెడతారు. ఈ దీనికి మాత్రం అట్లలే, మనకి ఎక్కడైతే క్యాన్వాస్ ఉందో ఆ క్యాన్వాస్ మనకి బయట పక్క వచ్చేలాగా చూసుకోవాలి. చూడండి, బయట పక్క రావాలంటే మనం ఏం చేయాలి, లోపల నుంచి స్టిచ్ చేయాలి. ఇక్కడ మధ్యన సెంటర్ పార్ట్ ఇక్కడ నేను మార్కింగ్ చేసినా కదా, ఇక్కడ నుంచి స్టిచ్ చేసుకుంటూ పోవాలా. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్. మీరు ఇట్లా నీట్గా సర్దుకుంటా ముడతలు లేకుండా చూసుకుంటూ కుట్టేసుకోవాలా. చూడండి, ఈ విధంగా చివరి వరకు వేసుకున్న తర్వాత ఇక్కడ మనకి క్యాన్వాస్ వేసిందాం కదా, ఇది పై చెంపకు రావాలని చెప్పిన ఈ విధంగా వస్తుంది మనకి. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా సేమ్ ఇట్లనే కుట్టుకోవాలా. ఇప్పుడు ఒక సైడ్ మాత్రమే అయిపోయింది.
ఈ విధంగా నీట్గా తిప్పి ముడతలు లేకుండా చూసుకొని స్టిచ్ చేయండి. ఇక్కడ ఈ క్యాన్వాస్ అనేది మనకు స్టిఫ్గా ఉంటుంది కాబట్టి బయట పక్క నీట్గా ఉంటుంది ఫినిషింగ్. అందుకోసం మీరు క్యాన్వాస్ బయటకు వచ్చేలాగానే కుట్టుకోండి. చూడండి, ఈ విధంగా కాలర్ అయితే అయిపోయింది కదా. మీకు అర్థం కావడం కోసం నేను చాలా స్లోగా అయితే కటింగ్ చేసి కుట్టినా నేను. ఇప్పుడు ఎట్లా వచ్చిందో నీట్గా సర్ది మీకైతే చూపిస్తా. చూడండి, వీడియోలో చూపించినట్టుగా రౌండ్ కాలర్ ఎంత నీట్గా అయితే స్టిచ్చింగ్ చేసి చూపించిన మీకు. ఒకసారి ట్రై చేస్తుండండి మీరు, మీకైతే ఈజీగానే అర్థమవుతుంది. ఇది రెడీమేడ్ మాత్రమే వస్తుంది ఇట్లా టాప్లకి. స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే కొంచెం స్ట్రైట్ కాలరే పెడతారు ఎక్కువ శాతం, ఇది బెటర్ అనమాట. మన పిల్లల స్కూల్ యూనిఫామ్ కూడా మనం ఇట్లా ట్రై చేయొచ్చు. మొత్తం డ్రెస్ మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత చూపిస్తాను నేను. చూడండి, మనకి ఫోటో ఏదైతే పెట్టినారో ఆ కలర్ అయితే మరి కటింగ్ స్టిచ్చింగ్ అయితే వీడియోలో రెండు అప్లోడ్ చేస్తున్నా. చూడండి, ఈ విధంగా వచ్చింది రౌండ్ కాలరు. ఇక్కడ వచ్చేసి డ్రెస్ కూడా చూడాలి మీరు. ఇక్కడ డ్రెస్ నడుము దగ్గర షేప్ అనేది రావాలా. కొన్ని డ్రెస్సులు ఏమవుతున్నాయి అంటే దగ్గరకు వస్తున్నాయి, ఇట్లా స్ట్రైట్గా వస్తున్నాయి. కానీ ఈ షేప్ ఎప్పుడైతే వచ్చిందో డ్రెస్ పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. ఎవరన్నా డ్రెస్ కటింగ్ కావాలంటే కూడా కామెంట్ చేయండి, ఖచ్చితంగా వీడియో అయితే చేసి పెడతాను నేను. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.